సంతానం లేని వాళ్ళు ఇక్కడ వచ్చేసి అమ్మవారికి చీరలు సమర్పించుకొని ఆ చీరల్ని ఇక్కడ చెట్లకి చూడండి, మనకు చెట్లకి చీరలు కనిపి. హాయ్ హలో నమస్తే, Lion Shabeer Official YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా Lion Shabeer Official అని ఉంటుంది, ప్లీజ్ ఫాలో చేయండి. చుట్టూ అడవి, కొండల మధ్య సెలయేటి పక్కన అక్కమ్మగారి దేవాలయం. అసలు ఊహించుకోవడానికే ఎంత అద్భుతంగా ఉంది. అలాంటి ఒక ప్రదేశాన్ని, అలాంటి ఒక దేవాలయాన్ని ఈరోజు వీడియోలో చూడబోతున్నాం, చూడండి.
మన Penukonda రాయలు ఏలిన penukonda. ఈ Penukonda అటవీ ప్రాంతంలో మా కొండల మధ్యలో ఒక అద్భుతమైన మరుగున పడిపోయిన చాలా దేవాలయాలు ఉన్నాయి. అలాంటి దేవాలయాన్ని, అమ్మవారి గుడిని మీకు ఈరోజు మా వీడియోలో చూపించబోతున్నాం.
మనం ఇప్పుడు అక్కమ్మ గారి దేవాలయాన్ని దర్శించుకుందాం రాండి.
సో మనము Penukonda నుంచి మడకశిర పోయే దారిలో అర్ధాకలపల్లి దగ్గర దగ్గరికి అర్ధాకలపల్లికి వచ్చినాము కదా, అర్ధాకలపల్లి వరకు వచ్చినాము. అక్కడ మీకు ఇందాక లెఫ్ట్కి రూట్ చూపించినాం కదా, అట్లా లెఫ్ట్కి టర్న్ అయితే దాదాపు ఒక కిలోమీటర్ వచ్చింటామా లోపలికి,
వచ్చిన కానీ
కాలం మీద
దాదాపు
అర్ధాకలపల్లి నుంచి రావచ్చు. ఆ బ్రిడ్జ్ వస్తుంది, బ్రిడ్జ్ కనబడుతుంది ఆడ, ఆ బ్రిడ్జ్ మీద దారి ఉంది.
అట్లా రావచ్చు.
అర్ధాకలపల్లి నుంచి రావచ్చు.
మెయిన్ రూట్లో అయితే ఇట్లా main route Madakasira, Penukonda to Madakasira రూట్లో కొంచెం దగ్గరికి వచ్చినాము.
Main road కాలువ, ఇది కెనాల్ వస్తుంది.
హంద్రీనీవా కాలువ ఉంది, ఆ కాలువ మీకు గుర్తు అనమాట. ఆ కాలువ పక్కనే ఒక మట్టి రోడ్డు, ఆ మట్టి రోడ్లో లోపలికి వచ్చినాము. దాదాపు ఒక వన్ కిలోమీటర్ వచ్చిన తర్వాత ఇది చూడండి, ఇక్కడ మనకి ఒక చిన్న బ్రిడ్జ్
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 కనిపిస్తుంది, ఇది ఒక గుర్తు అనమాట. ఇక్కడ మళ్ళీ మనం లెఫ్ట్కి వెళ్ళాలి. ఇక్కడ లెఫ్ట్కి దారి కనిపిస్తుంది కదా, ఈ లెఫ్ట్కి వెళ్తే కొంచెం ముందుకు వెళ్తే మనకు ఆ టెంపుల్ వస్తుంది.
ఇంకో
ఇప్పుడు వెళ్దాం అక్కడికి.
ఒక కూతురు.
ప్రస్తుతానికి మనము కాలువ దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకొని రైల్వే బ్రిడ్జ్ దాటుకొని కొద్దిగా ముందరకు వచ్చిన తర్వాత చిన్న చిన్నపాటి కొలం లాంటి కాలువ వస్తుంది.
కాలం కాలం
ఆ కాలువ దాటుకొని వచ్చిన తర్వాత ఎడం పక్కకు చిన్న రోడ్డు ఉంది. ఆ రోడ్డు నుంచి మనం వెళ్తే అమ్మవారి గుడి దగ్గరలో ఉన్నాం.
మనకు చూడండి, మనకి ఒక గుడ్డి గుర్తు అనమాట, కిల్లా కొండ, మన penukonda కొండ ఉంది కదా, అది కనిపిస్తుంది. దానికి దగ్గరగా రావాలి మనము. అది వచ్చిన తర్వాత మనము ఇట్లా కొంచెం లెఫ్ట్కి వస్తే, ఇక్కడ లెఫ్ట్కి వెళ్తే కనుక మనకి టెంపుల్ ఉంది. ఇప్పుడు అక్కడికి వెళ్దాం.
కానీ అద్భుతంగా రోడ్ అయితే అద్భుతంగా ఉన్నాయి. ఈ ఫారెస్ట్లో వచ్చినప్పుడు దాన్ని చెప్పుకోకూడదు, వస్తే మీకే తెలుస్తాయి.
రైడర్స్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి,
బాగుంటుంది అంటే మట్టి రోడ్డు బాగుంది, కానీ ఇంకా కొంచెం డెవలప్ చేయాలి కదా. ఇంకొంచెం డెవలప్ చేస్తే ఇంకా గుడికి వచ్చేకి ఇంకా కొంచెం బాగుంటుంది నీట్గా.
అడ్వెంచర్ రోడ్డు సూపర్.
మట్టి రోడ్డు బాగా అడ్వెంచరస్గా ఉంటుంది, కానీ ఇంకొంచెం నీట్నెస్గా కొంచెం క్లీన్ చేసి ఇంకొంచెం బాగా చేస్తే ఇంకా బాగుంది.
ఖచ్చితంగా వస్తారు.
ఓకే, గుడి దగ్గరికి వెళ్దాం. మనము అక్కడ నుంచి కొంచెం జస్ట్ ఇట్లా లెఫ్ట్కి వచ్చిన తర్వాత మనకి ఎంట్రన్స్లో అమ్మవారి విగ్రహం ఉంది. అసలు ఎంత పవర్ పవర్ఫుల్గా ఉంది చూడండి, అసలు దేవత చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఇంకొంచెం లోపలికి వెళ్తే ఇంకా మనము అక్కమ్మ గారి టెంపుల్ దగ్గరికి వెళ్తాము. సైలెంట్గా వినండి, అసలు ఒక కాలువ వాటర్ వెళ్తున్న సౌండ్ ఎంత ఎంత బాగుంది అసలు. ఓకే వెళ్దాం.
ఇక్కడ చూడండి, దారిలో మనకి ఒక చిన్న బావి లాంటిది కనిపిస్తుంది. ఇప్పుడు మెయిన్ టెంపుల్ దగ్గరికి వెళ్దాము. లొకేషన్ మాత్రం అదిరిపోతుంది. గుడి దగ్గరికి వచ్చినాక చూడండి, మనకు ఇక్కడ ఇందాక ఒక బావి లాంటిది చూపించాం కదా, దానికి స్టెప్స్ కూడా ఒకప్పుడు ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నట్టున్నాయి.
లోపల
చూశారు కదా ఇక్కడ ఎంత ప్రదేశం, ఈ ప్రదేశం ఎంత బాగుంది అసలు. ఆ నీటి సౌండ్ కావచ్చు, ఆ నీళ్లు ప్రవహిస్తూ ఉంటే ఆ ధ్వని మనకు, ఈ చుట్టూ చెట్లు, ఆ చెట్ల నడుమ అక్కమ్మగార్ల దేవాలయము అసలు చూ చూడ్డానికి ఎంతో చాలా బాగుంది. కన్నుల విందంటారు కదా, అలా ఉంది. ఇక్కడ వచ్చేసి కొన్ని కొన్ని నమ్మకాలు ఉన్నాయి. అమ్మవారిని మొక్కితే ఇక్కడ ఎవరన్నా పిల్లలు కాని వాళ్ళు, పిల్లలు సంతానం లేని వాళ్ళు ఇక్కడ వచ్చేసి అమ్మవారికి చీరలు సమర్పించుకొని ఆ చీరల్ని ఇక్కడ చెట్లకి చూడండి, మనకు చెట్లకి చీరలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చెట్లకి ఆ చీరలు కడితే సంతానం కలుగుతుంది అనే ఒక నమ్మకం కూడా ఇక్కడ ఉంది. చెప్పండి.
అలాగే ఈ దేవాలయానికి ఇంకో ప్రత్యేకత ఉంది. వర్ష వర్షాభావ పరిస్థితుల్ని ఎదుర్కోవడానికంటే మనకి వర్షపాతం తక్కువ కాబట్టి అనంతపురం జిల్లాలో వర్షాలు రావడానికి అమ్మవారి దగ్గరకు వచ్చి ప్రత్యేకంగా అర్ధాకలపల్లి, penukonda, సీఫారం ఈ గ్రామ ప్రజలు వచ్చి అమ్మవారికి ఘనంగా పూజలు చేసి తర్వాత ఇక్కడే వనభోజనాలు చేసి వర్షం కోసమే ప్రత్యేకంగా ఇక్కడ పూజలు చేస్తారు. ఈ అమ్మవారి ప్రత్యేకత అది కూడా ఉంది ఇక్కడ.
అలాగే మన penukonda పట్టణం చుట్టుపక్కల లేని చెట్లు అంటే మొగలి రేకుల చెట్లు కానీ ఇక్కడ వెలిసినాయి. అది మనం అదిగా చూడగలము.
అంటే మొగల్ రేకుల చెట్లు చాలా రేర్గా కనిపిస్తాయి.
రేరు లేవు, ఉండవు,
ఎక్కడ చిక్కితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ ఉండవు మొగల్ రేకుల చెట్లు,
అరుదుగా ఉంటాయి.
అరుదుగా ఉంది.
అరుదుగా ఉంటాయి. అలాంటివి ఇక్కడ ఉన్నాయంటే ఇక్కడ ఏదో ఒక పవర్ ఉందనే కదా. ఆ మనకి ఇంకొకటి ఏంటంటే మొగల్ రేకుల చెట్లు ఉన్నాయంటే పాములు ఉంటాయి, నాగుపాములు ఉంటాయి అనే ఒక ముందు నుంచి మనకి ఉంది తెలుసు
పాము నానుడు ఉంది,
నాగులు, నాగదేవత
అనమాట. నాగుపాములు ఎక్కువగా మొగల్ రేకుల చెట్లలో ఉంటాయని. అలాంటి మొగల్ రేకుల చెట్లు ఇక్కడ వెలిసినాయంటే అర్థం ఏంటి, ఇక్కడ అక్కమ్మ గారులు కొలువైంది అని చెప్పడానికి అది కూడా ఒక
నిదర్శనం,
నిదర్శనం.
నిదర్శనం కావచ్చు. ఇంకా అలాగే మన వెంకీ చెప్పినట్టు వర్షాకాలం ముందు అంటే వర్షాలు పడ్డానికి ముందు వర్షాలు బాగా పడాలని చెప్పేసి penukonda, అడదాకలపల్లి, సీఫారం, ముఖ్యంగా ఈ చుట్టుపక్కల మహదేవపల్లి కూడా ఈ చుట్టుపక్కల ఉన్న ఊర్లు కాబట్టి ఆ ఊర్ల ప్రజలు ఇప్పటి నుంచి కాదు, దాదాపు చాలా కొన్ని ఏండ్ల కింద నుంచి, రెండు వందల మూడు వందల ఏండ్ల కింద నుంచి ఇక్కడ వచ్చి పూజలు నిర్వహించే అక్కమ్మ గారులకి వర్షాలు పడాలని కోరుకొని ఇక్కడ భోజనాలు కూడా నిర్వహించిన నిర్వహించే వాళ్ళు అనమాట.
మహాదేవపల్లి, మహాదేవపల్లి
ఇలా ఎన్నో ప్రత్యేకతలు ఈ దేవాలయంలో ఉన్నాయి. ఇలాంటి దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దర్శించుకోవాలి.
మనవి.
ఇలాంటి అంటే దర్శించుకొని ఏమంటారు, కోరికలు తీర్చుకోండి, కానీ డెవలప్మెంట్ కూడా ప్రతి మందికి ఇంకా ఎంతో మందికి తెలిసేలాగా
కోరికలు. ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది కాబట్టి
తెలిసేలాగా చేయాలి.
ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని మేము కోరుతు కోరుతున్నాం.
ఇక్కడైతే ముందు ఒకప్పుడు మనం అంటే చూస్తే తెలుసుకోవచ్చు, ఇక్కడ ఆ టెంపుల్ లేకపోవచ్చు, ముందు విగ్రహాలు మాత్రమే ఉండొచ్చు. తర్వాత టెంపుల్ కట్టించినారు, ఇక్కడంతా కొంచెం సిమెంట్ అంతా ఇది చేసినారు, కొంచెం రావడానికి దారి కూడా ఏర్పాటు చేసినారు. సో ఇంకా డెవలప్ అయింది, ఇంకా డెవలప్ అయ్యి ఎంతోమంది ఇక్కడికి రావాలి. ప్రతి సోమవారం ఇక్కడ బాగా పూజలు జరుగుతాయి. సో ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము ఈ వీడియో ద్వారా.
మన penukonda ప్రజలకు కానీ తెలియదు, అంటే ఇలాంటి దేవ అక్కమ్మ గారి దేవాలయం ఉందని, ఈ ప్రశాంతత ప్లేస్ ఉందని ఎవరికి తెలియదు.
చాలామందికి తెలియదు.
కానీ ఈ వీడియో ద్వారా మేము తెలియజేస్తున్నాం
సో చాలా అందరికీ షేర్ కూడా చేయాలి, ఎందుకంటే షేర్ చేస్తే ఎక్కువ మందికి
ఖచ్చితంగా.
అందరికీ.
రీచ్ అవుతుంది. ఎక్కువ మందికి రీచ్ అవ్వడం వల్ల ఈ ప్రాంతం గురించి చాలామందికి తెలుస్తుంది.
ఈ దేవాలయాన్ని
ఇప్పుడు మనం ఈ దేవాలయం పక్కనే ప్రవహిస్తున్న ఒక వాగు దగ్గరికి వెళ్దాం.
అరే పిల్లలు, మీకోసమే ఆడుకునే సెలయేరు, వచ్చేయండి వచ్చేయండి.
ఈ వాగు ఇందాక చూపించిన బావి రెండు ఎంత ఎండాకాలమైనా కూడా నీరు పూర్తిగా ఎండిపోవంట. ఎప్పుడు ఇలానే ఎంతో కొంత వాటర్ అయితే ఉంటుందంట ఇక్కడ.
రికార్డు కొట్టినా లేదా?
చూడండి, మనకి ఆ అక్కమ్మ గారి దేవాలయం పక్కనే ఈ నీటి సెలయేరు ఎంత బాగా అసలు వాటర్ చాలా అద్భుతం.
అద్భుతంగా
ఇది భలే ఉంది అసలు లొకేషన్ మాత్రము.
ఎవరైనా మొక్కుబడి ఉండేవాళ్ళు హ్యాపీగా వచ్చి ఇక్కడే స్నానం చేసుకొని అమ్మవారికి చీర సమర్పించుకోవచ్చు.
స్నానాలు చేసి గట్టి చెప్పురా, నీళ్ళ సౌండ్ వినపడదు,
పిల్లల్లో పెద్దల్లో పూజ అయిపోయిన తర్వాత హ్యాపీగా భోజనం చేసుకొని వచ్చి బాగా కొద్దిసేపు ఆడుకోవచ్చు. చిన్నపిల్లలు అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు.
కానీ జాగ్రత్తగా ఉండాలి
ఖచ్చితంగా అయితే మన జాగ్రత్తలు మనం ఉండాలి ఎప్పుడు.
ఎప్పుడన్నా కానీ. ఇట్లా వాటర్ దగ్గర పెద్దోళ్ళు దగ్గర ఉండి పిల్లలు కానీ ఆడుకోవచ్చు, జాగ్రత్తగా ఉండాలి. కానీ లొకేషన్ మాత్రం చాలా బాగుంది. చుట్టూ చెట్లు, కాలువ, అక్కమ్మ గార్ల దేవాలయము సూపర్గా. కొట్టాను లేదు టైం అవుతుంది, ఇంకా అవన్నీ తినాలి కదా. సో చూసినారు కదా ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి ప్రదేశాన్ని, ఒక మంచి దేవాలయాన్ని మీకు చూపించాను.
మన పెనుగొండలో మన పెనుగొండలో ఉన్న ఎవరికీ కనిపించని మరుగున పడిపోయిన పురాతనమైన దేవాలయాల్ని మీకోసం మా కోసం మేము తెలుసుకొని మరి ఈరోజు ఈ దేవాలయాన్ని మీ అందరికి చూపించడానికి కోసమే మేమందరూ ఈరోజు వచ్చాం.
మన penukonda ప్రజలందరూ ఈ దేవాలయాన్ని దర్శించుకోవాలని నా మనవి.
ఖచ్చితంగా ఈ వీడియోని అందరికీ అందరూ చూసి షేర్ చేసి ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయాలని కోరుతున్నాం.
అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే ఎంతమందికి షేర్ చేస్తే అంత బాగా వ్యూస్ వస్తాయి. వ్యూస్ ఎందుకు రావాలంటే ఇలాంటి దేవాలయం అభివృద్ధి చెందాలి.
కానీ చాలా మంది తెలియదు ఈ దేవాలయం ఇక్కడ ఉందని
ఇక్కడ ఉందని, ఈ ప్రదేశంలో మన penukonda కొండ వెనకాల ఇలా అటవీ ప్రాంతంలో ఉందని చాలా మందికి తెలియదు.
తెలియదు.
సో ఈ వీడియో ద్వారా మీరే మీ బాధ్యత ఏంటి, అందరికీ షేర్ కొట్టాలి. షేర్
షేర్
షేర్ చేయండి, షేర్ చేయండి.
కొడితే జనం ఎక్కువ మంది ఇక్కడికి వస్తారు,
వస్తారు,
తెలియని వాళ్ళు చూసి తెలుసుకొని వస్తారు.
చూస్తారు. చూడడం వల్ల ఎక్కువ మంది రావడం వల్ల ఏమవుతుంది,
అభివృద్ధి అదే తానది కదే అభివృద్ధి చెందుతుంది.
అభివృద్ధి చెందుతుంది, అందరికీ పది మందికి తెలుస్తుంది, ఎంతో మంది భక్తులు ఇక్కడికి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు వస్తూనే ఉంటాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్లు కానీ చేయండి.
Thank you.